Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటానండి. ఆ గణనాథుడిని ఈ 9 రోజులు గణేశునికి నవరాత్రులు చేస్తారు. చాలా చక్కగా జరుగుతాయండి. ఈరోజు మా ఇంట్లో మేము ఎలాగ పూజ చేశాను గణేశునికి, మా పిల్లలు మేము మొత్తం ఫ్యామిలీ మొత్తం కలిసి ఎలా వినాయక చవితిని చేసుకున్నాము, ఎలా చేశాను అవన్నీ నేను నీకు ఇవాళ చూపిస్తాను. చాలా బాగా చేసుకున్నామండి. మీరు ఎలా చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? బాగా అందరం బాగా చేసుకోవాలి. అందరికీ ఆ విఘ్నేశ్వరుడు అనుగ్రహం మనందరి మీద ఉండాలి. మనకందరికీ ఆయన కృప కరుణ మనందరి మీద ఉండి ఆయన ఆరోగ్య సుఖ సంతోషాలతో మనందరం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి నేను. ఈరోజు ఇదిగోండి వినాయక చవితి రోజే మా పిల్లలిద్దరితో కలిసి నేను ఫస్ట్ ఆచమనం ఇప్పించిన తర్వాత ఇక అభిషేకాలు చేయించానండి. అభిషేకాలు చేయించుకుంటే చాలా మంచిదండి. దేవుడికి మనం అభిషేకాలంటే దేవుడికి చాలా ఇష్టం అనమాట. పసుపు, కుంకుమ, గంధం, అలాగే గరిక నీళ్లు. గరిక నీళ్ళు అంటే స్వామికి చాలా ఇష్టం అండి. గరిక ఆయనకి ఈ నవరాత్రుల్లో 9 రోజులు గరికని సమర్పించినా కూడా చాలు. బుధవారం బుధవారం కూడా వినాయకుడికి కొంచెం అంత గరిక సమర్పించి 4 గుంజళ్ళు తీసి నమస్కారం చేసుకుంటే కూడా చాలా మంచిదండి. మీరు కూడా వినాయకుడికి దగ్గరకు వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా గరిక తీసుకెళ్ళండి. గరికలు అంటే ఆయనకి చాలా ఇష్టం అన్నమాట. గరికంటే సన్నగా ఉండే వరిలాంటి గరిక కాదు, దానికి సైడ్లు రావాలండి. అంటే ఒక వీణకి పిలకలు పుట్టి సైడ్ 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 వస్తాయి చూడండి, అలా వచ్చిన గరిక మాత్రమే తీసుకువెళ్ళాలి. అలాంటి గరిక ఏంటంటే వంశ అభివృద్ధి కలుగుతుందనమాట. అంటే సైడ్లు సైడ్లు ఇలా స్ట్రైట్ కాకుండా అటు ఇటు ఇటు అటు ఇంకా వస్తూ ఉంటాయి. అలా వచ్చే వాటి గరిక అయితే మన వంశం అభివృద్ధి చెందుతూ ఉంటుందంటే మళ్ళా మళ్ళా పిలకలు పుడుతూ ఉంటాయన్నమాట. అటువంటి నేలలో పాక్కుంటూ పిలకలు పుడుతూ వెళ్తే చూడండి, అటువంటి గరికని ఇవ్వాలి ఆయనకు. అటువంటి గరికంటే చాలా ఇష్టం అన్నమాట. వినాయక చవితి నవరాత్రుల్లో ఏ రోజైనా మీరు గరికని సమర్పించండి దేవుడికి ఈ 9 రోజుల్లో. అలాగే నెక్స్ట్ ఈ గణేశునికి ఎరుపు రంగు పూలతో, ఎరుపు రంగు అక్షింతలతో పూజిస్తే చాలా మంచిదండి. గణేశుడు ఎరుపు రంగు పూలను చాలా ఇష్టపడతారు. మందారాలు ఉంటాయి చూడండి, ఎరుపు రంగు మందారాలు కానీ, ఎరుపు రంగు మనం ఇవి ఉన్నాయి కదండి, మందార పూలు, గులాబీ పూలు, ఎరుపు రంగులతోటి చాలా పూలు ఉంటాయి. అసలుకి మనకి చాలా రకాలైన పూలు ఉన్నాయి ఎరుపు రంగు పూలతోటి. అటువంటి ఎరుపు రంగు ఎరుపు చామంతులు దొరుకుతున్నాయి. గడ్డి టైపు పువ్వులు కూడా ఉంటాయండి ఎరుపు రంగు. అటువంటి ఎరుపు రంగు పూలు ఏ పువ్వులు సమర్పించినా కానీ దేవుడు చాలా ఇష్టంగా స్వీకరిస్తాడు. అలాగే అక్షింతలు కూడా పసుపు రంగు అక్షింతలు కాకుండా ఎరుపు రంగు అక్షింతలతో పూజిస్తే చాలా మంచిది. మనం ఏమి లేదండి, చిటికెడంత పసుపు ఆవు నెయ్యి వేసి అక్షింతలు కలుపుతాం కదా, అవి కలిపేటప్పుడే కొంచెం అంత మనం కుంకుమ వేసామనుకో ఎరుపు అక్షింతలు తయారైపోతాయి. అది చాలా ఈజీగానే అవుతుందండి. ఆ ఎరుపు అక్షింతలు మనం రెడీ చేసి పెట్టుకొని ఆ అక్షింతలతో అష్టోత్తరనామం చదువుకుంటే మంచిదనమాట.
ఈ 9 రోజులు. ఇలాగే మేము పూర్తి చేసామండి. ఇలాగే దేవుడికి అభిషేకాలన్నీ పూర్తి చేసేసారు మా పిల్లలిద్దరూ. ఆ అభిషేకం అయ్యాక ఒకసారి అభిషేకం పూర్తయ్యాక అగరవత్తి ఒక వెలిగించి అంతటికి ధూపం చూపిస్తున్నాడు. తర్వాత దేవుడికి స్నానం చేపిస్తున్నాడు. అంటే గంధము అవన్నీ గట్టిగా అతుక్కొని ఉంటాయి కదండి, అభిషేకాలు చేసిన వెంటనే పోవు. చక్కగా రుద్ది కడిగి శుభ్రం చేస్తున్నారు అనమాట. అలా శుభ్రం చేస్తే ఒకరేమో వాటర్ పోస్తున్నారు, మళ్ళీ ఒకరేమో ఇంకొకరేమో శుభ్రం చేస్తున్నారు. శుభ్రంగా దేవుడికి స్నానం చేయించి వస్త్రంతో శుభ్రంగా తుడిచి అలాగే గంధం బొట్లు అన్నీ పెడతామన్నమాట. అలాగే అభిషేకాలు పంచామృతాలతో కూడా అభిషేకాలు చేసుకుంటారు. పంచామృతాలతో అభిషేకం చేసుకుంటే కూడా చాలా మంచిదండి. మనం తోడు పెట్టుకుని రెడీగా ఉండి ఆవు పాలు, మనకి ఆవు పెరుగు, పంచదార, ఇవన్నీ పంచామృతాలు ఉంటాయి, తేనె, ఇవన్నీ మన దగ్గర ఉండి అవి కూడా చేసుకుంటుంటే ఆవు నెయ్యి ఐదుటితోనూ చేసుకుంటే చాలా మంచిదండి. అవకాశం ఉంటే అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ప్రతి సంవత్సరం హరిద్ర గణపతి అంటే తెలుసు కదండి, పసుపు గణపతిని పెట్టుకుంటాను. పసుపు గణపతి, అలాగే మా ఇంట్లో అదిగో స్ఫటికది ఇప్పుడు అభిషేకం చేసిన స్ఫటిక గణపతి ఉన్నారు, ఆ గణపతి, అలాగే మట్టి గణపతిని తీసుకొచ్చుకున్నాను నేను. అమ్మ మా పిల్లలు కలర్ వేసిన ఆ మట్టి గణపతిని కూడా పెట్టాము. మా అమ్మాయి వాళ్ళు తయారు చేసిన చిన్నది పక్కన క్లే గణపతి కూడా ఉన్నారు, ఆ గణపతిని కూడా పెట్టాను. నాకు ఇంట్లో చెప్పాలంటే గణపతులు ఎక్కువగానే ఉంటారండి. ఇలా శివ కుటుంబంలోనూ ఒక గణపతి ఉంటారు. అలాగే అమ్మవారు సరస్వతి, లక్ష్మీదేవి, గణపతి కూర్చున్న ఒక ఫోటో ఉంటుంది నా దగ్గర. ఫ్యామిలీ ఫ్యామిలీ ఉంటుంది. అలా స్ఫటిక గణపతి ఉంటారు. గణపతి చిన్న ఫోటో ఒకటి ఉంటుంది సైడ్ ఒకటి. అలా నాకు ఇంట్లో చాలా గణపతులు ఉంటారు. అలాగే నేను వెండిది చిన్నది కాయిన్ కొనుక్కొచ్చుకున్నానండి. దాని మీద ముగ్గురు ఉంటారనమాట. అందులో లక్ష్మీదేవి, సరస్వతీదేవి, వినాయకుడు. అది కూడా నేను హరిద్ర గణపతికి పెట్టాను. ఎప్పుడు నేను దగ్గర వెండి గణపతిని పెట్టాను, హరిద్ర గణపతిని పెట్టాను, మట్టి గణపతిని పెట్టాను, స్ఫటిక గణపతి, క్లే గణపతి, ఇలా నా ఇంటికి చాలా గణపతులు వచ్చారండి. ఇంతమంది గణపతులు పూజించే అదృష్టం వచ్చిందంటే నేను చాలా సంతోషిస్తున్నాను. ఇదిగోండి కనిపిస్తుందా మీకు? అదిగో హరిద్ర గణపతికి పెట్టిన అది వెండి గణపతి అనమాట. ఇంకొకటి మిగిలి ఉందండి, బంగారపు గణపతిని కొనుక్కోవాలి. ఈసారి దేవుడు అవకాశం ఇస్తే చిన్నదైన బంగారపు గణపతిని కొనుక్కొని ఆయన్ని కూడా కలిపి పూజించాలి. ఆ దేవుడు అనుగ్రహం ఉంటే అది కూడా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇలా గణపతులందరినీ పెట్టి అష్టోత్తరం చదివించాను పిల్లలిద్దరు. నేను అష్టోత్తరం చదువుతూ ఉంటే అక్కడ ఉంటాయి కదండి అక్షింతలు, పువ్వులు ఏవైనా సమర్పించమని చెప్పాను. అన్ని పిల్లలిద్దరు సమర్పించారు అష్టోత్తరం. అష్టోత్తరం అంతా చదివాక ఇదిగోండి ధూపం వేస్తున్నాం అనమాట. అష్టోత్తరం కంప్లీట్ అయిపోయింది. పిల్లల్ని ఒక్కొక్క పువ్వు అక్షింతలు ఏమంటే ఉన్న అక్షింతలు మొత్తం పోసేశారండి. పోనీలేండి, ఏదైతే అదిగోండి కనిపిస్తుందో ప్లేట్ ఖాళీ చేసేసారు. ఎరుపు అక్షింతలు కల్పించి ఆ ప్లేట్లో పెట్టారనమాట. మొత్తం దేవుడికి సమర్పించారనమాట. చాలా సంతోషంగా ఉంది, చాలా బాగా చేసుకున్నామండి.
బాగుందనమాట. ఇలా అలాగే దేవుడికి ఎరుపు రంగు పువ్వులను సమర్పించాను, ఎరుపు రంగు అక్షింతలు, అలాగే కొబ్బరి నూనెతో దీపం వెలిగించాను. దేవుడికి ఇష్టమైన గరిక అంతా సమర్పించాను, గరికతో అభిషేకం చేశాను. అలాగే హరిద్ర గణపతి, హరిద్ర గణపతి అంటే పసుపు గణపతిని మనం చేసుకుంటాం కదండి. పసుపు గణపతి కనబడుతుందా? అదిగోండి పక్కన శివయ్య, అటువైపు పార్వతీదేవి. కుటుంబాన్ని మొత్తాన్ని పెట్టుకున్నానండి నేను. హరిద్ర గణపతి, పసుపు గణపతిని ఎందుకు చేస్తారు అంటే, హరిద్ర గణపతి బుధుడు అంటే, బుధుడు అంటే మన గురువు గారు. గురువు మన బుధుడి అనుగ్రహం ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాం. అంటే గురువు అనుగ్రహం ఉంటేనే మనకి ఏదైనా దక్కుతుందనమాట. గురువు అనుగ్రహం కోసం మనం హరిద్ర గణపతిని తయారు చేసుకుని పెట్టుకుంటాం. బుధు అనుగ్రహం ఉంటా అంటే సాయిబాబా గురువులండి, సాయిబాబా, దత్తాత్రేయ, దక్షిణామూర్తి, అలా అందరి గురువుల అనుగ్రహం. అలాగే ఈ పసుపు ముద్దలు మన గురువును, ఆయన్ని మన వినాయకుడిని మన గురువుగా భావించి అలా ఆ విధంగా గురువు గారి అనుగ్రహం మనకు కలగాలని చెప్పి ఆ పసుపు గణపతిని పెడతారన్నమాట. పసుపు గణపతిని పెడితే వ్యాపారపరంగా, విద్యాపరంగా అన్ని విధాలుగా కూడా మనకి బాగుంటుందన్నమాట. అన్ని కలిసి వస్తాయి. ఆర్థికంగా, ఆర్థిక, విద్య, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ కలుగుతాయి అన్నమాట. ఇప్పుడు గురువుగారి దగ్గరికి వెళ్ళి మనం కోరుకుంటే శిష్యుడు ఏ వరమైనా ఇస్తాడు గురువు. అలాగే మనం ఈ హరిద్ర గణపతిని పెట్టుకొని పూజిస్తే మనకి సకలము మనకి ఇస్తారనమాట దేవుడు. ఆర్థికంగా ఉంటుంది. మనం ఏదైనా వ్యాపారం మంచి అభివృద్ధి చెందాలంటే ఆయనే. అలాగే విద్యలో బిడ్డలకు మంచి ర్యాంకులు రావాలి, మంచి ఉద్యోగాలు రావాలి, మన పిల్లలకు పెళ్ళిళ్ళు అవ్వాలి, మన పిల్లలకి మంచిగా సంబంధాలు కుదరాలి, ఏవైనా జరగాలంటే కూడా గణపతి, హరిద్ర గణపతిని పూజిస్తే చాలా మంచిదన్నమాట. ఆర్థికంగా మనం బాగుంటాయి. మట్టి గణపతిని పూజిస్తే మనం చల్లగా ఉంటాం, మన కుటుంబం చల్లగా ఉంటుందన్నమాట. అలాగే మనం గణపతికి ఈ 9 రోజులు నవరాత్రులు చాలా చక్కగా చేసుకోండి. వీలైనంత వరకు ఉదయం సాయంకాలం 2 పూట్ల చేసుకోండి, చాలా మంచిదనమాట. గణపతిని పూజిస్తే ప్రథమార్హుడు గణపతి, పూజలు అందుకోవడానికి మొదటి అర్హుడు గణపతి. గణపతిని పూజించి చాలా సంతోషంగా ఉంటుందండి. మన కుటుంబం కూడా వంశం అలా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అంటే వంశం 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 పెరుగుతూ ఉంటదన్నమాట. గణపతిని పూజిస్తే, గణపతి పూజిస్తే విఘ్నాలన్నీ తొలగుతాయి. మనకి ఏదైనా పనులు జరగకుండా ఆటంకాలు కలిగి ఆగిపోయి ఉన్నాయి, అవన్నీ కూడా తొలగుతాయి. దేవుడు ఆటంకాలన్నీ క్లియర్ చేసి లైన్ చేస్తాడనమాట. మనకి అన్నీ అయిపోయాయండి. చివరికి మా వారి కొబ్బరికాయ డ్యూటీ మా వారికి అప్పచెప్పాం. కొబ్బరికాయ ప్రతిసారి మేము పూజ అంతా పూర్తి చేస్తామండి. ఆయన కూడా కూర్చుంటారు, కానీ సైడ్కి ఉంటారు. నేనైతే బుక్ కదా అష్టోత్తరాలు అవన్నీ చదివాను. కొబ్బరికాయ మాత్రం మా వారి చేత కొట్టిస్తాము. ఆయన కొబ్బరికాయ కొట్టి తర్వాత నైవేద్యాలు సమర్పించాము. లాస్ట్కి కర్పూర నీరాజనాన్ని సమర్పించామండి. చాలా బాగా జరిగింది. బుక్స్ కూడా తీసుకొచ్చి పెట్టారండి మా పిల్లలు. బుక్స్, అలాగే బుక్స్ మా వారి ల్యాప్టాప్ పెట్టాను. నెక్స్ట్ ఏమన్నా రాసుకునే ఉంటే అవి ఇవి కూడా పెట్టాను. ఉండ్రాళ్ళండి, కొంతమందికి ఉండ్రాళ్ళ తద్ది వ్రతం కూడా ఉంటుందండి. నేను ఇప్పుడు చిన్నప్పుడు చూశానండి ఒకరింట్లో, కానీ బాగా గుర్తు రావట్లేదు దాని గురించి చెప్దామంటే. ఇదిగో ఇలా ఉండ్రాళ్ళు దేవుడి మీద ఇలా పోస్తారండి. అది నాకు గుర్తు రాలేదు ఆ వ్రతం గురించి. తెలిస్తే నాకు కొంచెం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇదిగోండి ఉండ్రాళ్ళు 21 ఉండ్రాళ్ళు చేశాను. 21 ఉండ్రాళ్ళని దేవుడికి నేను సమర్పించాను అనమాట. 21 మామూలుగా అయితే 5 నైవేద్యాలు చేశాను, 21 ఉండ్రాళ్ళు చేశాను. ఉండ్రాళ్ళ అదే వ్రతం మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఒకసారి చేస్తే చూశానండి నేను, కానీ నాకు బాగా ఐడియా లేదండి దాని గురించి. కానీ సరే అండి, నేనైతే కుడుములు చేశాను, 21 ఉండ్రాళ్ళు చేశాను. అదిగోండి 21 అలా దేవుడి దగ్గర పెట్టాను అనమాట. ప్రసాదాలు కూడా చేసి పెట్టాను. అలాగే ప్రతి సంవత్సరం నేను మోతీచూరు లడ్డు పెడతానండి దేవుడికి నైవేద్యంగా. మోతీచూరు లడ్డు కూడా దేవుడికి చాలా ఇష్టం. అందుకే లాస్ట్లో కర్పూర నీరా. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. విఘ్నాలు తొలగించు విజయాలు కలిగించు విఘ్నేశ్వరునికి జయమంగళం. విఘ్నాలు తొలగించు విజయాలు కలిగించు విఘ్నేశ్వరునికి జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. తొలి పూజలందుకొను పార్వతీ తనయునికి ఉండ్రాళ్ల స్వామికిది జయమంగళం. తొలి పూజలందుకొను పార్వతీ తనయునికి ఉండ్రాళ్ల స్వామికిది జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శరణంటూ వేడితే కరుణించు స్వామికి శ్రీ గణనాథునికి జయమంగళం. శరణంటూ వేడితే కరుణించు స్వామికి శ్రీ గణనాథునికి జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. భాద్రపద మాసాన చవితి తిథిలోన జనించిన స్వామికి జయమంగళం. భాద్రపద మాసాన చవితి తిథిలోన జనించిన స్వామికి జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
ఇలా కర్పూర నీరాజనాన్ని సమర్పించి దేవుడికి హారతి పాట పాడానండి. హారతి పాట దేవుడి కోసం నేర్చుకున్నానండి. నేను మా అమ్మ ఇద్దరం కలిపి నేర్చుకున్నా. ఇదిగోండి, దేవుడిని చక్కగా దగ్గర నుంచి చూపిస్తున్నాను. శివుడు, పార్వతి, అలాగే వినాయకుడి ముగ్గురిని చేసుకొని పెట్టుకున్నానండి. ఇలాగా ఫ్యామిలీ మొత్తం, ఈ శివ కుటుంబ ఫ్యామిలీ మొత్తం నా ఇంట్లో ఇలాగా వినాయకుడికి వినాయక చవితి ఇలా సంతోషంగా చేసుకున్నామండి. ఇదిగో ఇలా అలంకరించుకున్నాను. బాగుందా? నచ్చిందా? నాకు చాలా బాగా. ఇంక నేను రెండో రోజు, మూడో రోజు కూడా చాలా బాగా అలంకరణలు చేసుకున్నానండి. డిఫరెంట్ డిఫరెంట్గా అలంకరించాను. అలా మీకు నెక్స్ట్ వెబ్ దాంట్లో వస్తుంది, చూడండి తప్పకుండా.